స్నేహం పేరుతో నిఖిల్ని మోసం చేసిన వారికి సరైన బుద్ధి చెప్పే టైం వచ్చిందని చెప్పాలి. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పదో వారం వీకెండ్ వేడి మొదలైంది. అక్కినేని నాగార్జున గారు కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ ఈ వారం వాళ్ళు చేసిన రచ్చ కోసం తెలియజేస్తారు. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ పదో వారంలో డబుల్ ఎలిమినేషన్ జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. కంటెస్టెంట్స్ ఓటింగ్ ప్రకారం అయితే గౌతమ్ టాప్లో ఉన్న రెండవ ప్లేస్లో నిఖిల్ ఉన్నాడు. అలానే బాటంలో పృథ్వీ, అలానే యష్మి, హరితేజ గారు కనిపిస్తున్నారు. వీళ్ళ మధ్య ఓటింగ్ పెద్దగా తేడా లేదని చెప్పాలి. సో ఎవరు ఈ వారం ఎలిమినేట్ అవుతారు అన్నది తెలియదు. కానీ ఈ వీళ్ళ ముగ్గురులో డబుల్ ఎలిమినేషన్ జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే హరితేజ గారు కానీ, నిఖిల్ కానీ, పృథ్వీ కానీ, యష్మి కానీ వీళ్ళ ముగ్గురులో ఎవరో ఇద్దరు మాత్రం ఎలిమినేట్ అవుతారు. పృథ్వీ, యష్మి ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇక పృథ్వీ అలానే యష్మి కానీ ఎలిమినేట్ అవుతే నిఖిల్కి చేసిన మోసానికి సరైన బుద్ధి తెలిసిన వాళ్ళే అవుతారు. ఎందుకంటే ఈ వారం నిఖిల్ కోసం చేసిన విధానంపైనే వాళ్ళిద్దరికీ ఓటింగ్స్ తగ్గినట్టు క్లియర్గా అర్థమవుతుంది. ఇక స్నేహం పేరుతో కనీసం సపోర్ట్ కూడా చేయలేదు. అదర్స్కి సపోర్ట్ చేసినంతగా నిఖిల్కి సపోర్ట్ చేయలేకన్నప్పుడు స్నేహం పేరుతో హౌస్లో కొనసాగడం ఎందుకు అని చూసే ఆడియన్స్కి కూడా అనిపించింది. నిఖిల్ విషయంలో అదే జరిగింది. ఇక ప్రస్తుతం డేంజర్ జోన్లో నిలబడినప్పుడు వాళ్ళ ముఖాలు ఏడపెట్టుకుంటారో అన్నది తెలియదు. మరి ఈ వారం వాళ్లకు సరైన బుద్ధి చెప్పే అవకాశం నిఖిల్కి దొరికింది కదా. మరి ఈ డేంజర్ బెల్స్తో ఇద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.